శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో ఒక భక్తుడు భగవాన్ రమణుల్ని అమాయకంగా అడిగిన ప్రశ్నకి భగవాన్ ఇచ్చిన సమాధానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకరోజు ఉదయం ఒక అమాయకపు భక్తుడు ఆశ్రమానికి వస్తాడు. ఆశ్రమానికి వచ్చి అక్కడే రెండు మూడు రోజులు ఉంటాడనమాట. ఆ తర్వాత సత్రం భోజనం, మఠం నిద్ర అన్నట్లు ఎక్కడో తింటూ ఎక్కడో పడుకుంటూ భగవాన్ సన్నిధి సందర్శన భాగ్యాన్ని అనుభవిస్తూ కొన్నాళ్ళు అక్కడే ఉంటాడు. తీరా ఆ భక్తుడు వెళ్ళబోయే ముందు భగవానుణ్ణి సమీపించి కొంచెం భయపడుతూ కొంచెం జంకుతూ, స్వామీ, ఇక్కడ కూర్చున్న వీరంతా భగవానుణ్ణి ఏదో అడగటం, తామేదో సెలవిస్తూ ఉండటం నిత్యం జరుగుతూ ఉంది. అది చూస్తే నాకు కూడా మిమ్మల్ని ఏదో ఒక ప్రశ్న అడగాలనే ఆశ కలుగుతుంది. కానీ అడిగేందుకు నాకేమీ తెలియదే, ఇక తరించేదెట్లా అంటాడు దీనంగా. అప్పుడు భగవాన్ సాదరంగా చూసి, మీకు ఏమీ తెలియదనేది ఎలా తెలిసింది అంటారు నవ్వుతూ. అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరంతా అడిగే ప్రశ్నలు, భగవాన్ సెలవిచ్చే ప్రత్యుత్తరాలు వింటూ ఉంటే అయ్యో మనకి ఏమీ తెలియదే అన్న జిజ్ఞాస కలిగింది స్వామి అంటాడు ఆ అమాయకపు భక్తుడు. అప్పుడు భగవాన్, ఆ ఇంకేమీ, మనకు ఏమీ తెలియదన్న విషయం తెలుసుకున్నారు కదా, అది చాలునే, ఇంకేం కావాలి అన్నారు భగవాన్. అంత మాత్రాన తరించేదెట్లా స్వామి అంటాడు అప్పుడు ఆ భక్తుడు. అప్పుడు భగవాన్, ఎట్లాగేమి, ఏమీ తెలియదన్నది తెలుసుకునేందుకు ఒకడున్నాడు కదా, ఆ తెలుసుకునేవాడెవడని చూస్తే అదే తెలిసిపోతుంది. అన్నీ తెలుసని అనుకుంటే అహం పెరుగుతుంది. అంతకంటే ఏమీ తెలియదే ఎట్లా తరించటం అన్న తెలివి కలగటం ఎంతో మేలు కదండీ అంటారు భగవాన్. ఆ సమాధానానికి ఆ భక్తుడు ఎంతో సంతోషించి చక్కగా వెళ్ళిపోతాడు. అహాన్ని అణిచి తాను ఎవరనేది తెలుసుకోవటం ఎట్లా అన్న విషయాన్ని ఒక్క వాక్యం ద్వారా ఆ అమాయకపు భక్తుడికి భగవాన్ ఎంత సులభంగా అర్థమయ్యేలా చెప్పారో కదా. ఇది భగవాన్ రమణులకి కాక ఇంకెవరికి సాధ్యం? అరుణాచల శివ, అరుణాచల శివ, Arunachala. For more updates please subscribe my channel, like, share, comment. Thank you.